మైక్రోసిస్ట్ అనేది కొన్ని రకాల సైనోబాక్టీరియా ద్వారా ఉత్పత్తి చేయబడిన టాక్సిన్. ఇది తరచుగా కొన్ని సందర్భాల్లో కనిపిస్తుంది. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. 1, ఫీడ్ వేస్టేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు. 2, ఆల్గల్ బ్లూమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు. 3, పోషకాలు అధికంగా ఉన్న వాతావరణంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ఫరస్, నత్రజని లాంటివి. 4, హై టెంపరేచర్ వాటర్లో ఎక్కువగా ఉంటుంది. 5, అధికంగా మినరల్స్ వాడినా కానీ మైక్రోసిస్ట్ వస్తుంది. మైక్రోసిస్ట్ని ఎలా తగ్గించాలో ఇప్పుడు చూద్దాం. మైక్రోసిస్ట్ వచ్చింది అంటే చెరువులో అధికంగా వేస్టేజ్ ఉంది అని అర్థం. ముందుగా హైడ్రోజన్ పెరాక్సైడ్ లాంటి శానిటైజర్తో వాటర్ని శుద్ధిపరచాలి. తర్వాత రోజు చెరువు బాటమ్ని జియోలైట్, యూకా మరియు పిఎస్ లాంటివి వాడి చెరువు బాటమ్ని సరిచేసుకోవాలి. తర్వాత రోజున double dose probiotic plus molasses లేదా జింక్ 33% లేదా సూపర్ ఫాస్ఫేట్ లాంటివి యూజ్ చేసి మైక్రోసిస్ట్ని తగ్గించవచ్చు.